ప్రజల వద్ద ఉన్న నగదు విలువ 2022 అక్టోబర్ 21 నాటికి గణనీయంగా పెరిగింది. ఇది 30.88 లక్షల కోట్లకు చేరింది. పెద్ద నోట్లను రద్దు చేసి ఆరేళ్లు గడిచిన తర్వాత కూడా నగదు చలామణి భారీ ఎత్తున కొనసాగుతుండడం గమనార్హం. నోట్ల రద్దును ప్రకటించిన 2016 నవంబర్ 4 నాటితో పోలిస్తే ప్రజల వద్ద ఉన్న నగదు సుమారు 71.84% పెరిగినట్టు ఆర్బీఐ తాజా గణాంకాలు వెల్లడించాయి. డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడం, నకిలీ కరెన్సీని అరికట్టడం, నల్లధనాన్ని వెలికితీయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం రూపాయలు 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. 2016 నవంబర్ 4 నాటికి ప్రజల వద్ద ఉన్న నగదు విలువ రూపాయలు 17.7 లక్షల కోట్లుగా ఉంది. గత నెల 21 కల్లా అది రూపాయలు 30.88 లక్షల కోట్లకు పెరిగింది. సాధారణ లావాదేవీలు, వ్యాపార లావాదేవీలు, వస్తువుల సేవల కొనుగోళ్లకు ఉపయోగించే డబ్బును ప్రజల వద్ద ఉన్న నగదు కింద జమ కడతారు. వ్యవస్థలో మొత్తం చలామణిలో ఉన్న నగదు నుంచి బ్యాంకుల వద్ద ఉన్న డబ్బును తీసివేస్తే ఇది వస్తుంది. కొత్త కొత్త డిజిటల్ చెల్లింపు సాధనాలు అందుబాటులోకి వస్తున్నప్పటికీ నగదు చలామణి సైతం అదే స్థాయిలో పెరుగుతుండడం గమనార్హం. ఇటీవల దీపావళి వారంలో నగదు చలామణి రూపాయలు 7,600 కోట్ల మేర తగ్గినట్టు ఎస్బీఐ నివేదిక తెలిపింది. గత 2 దశాబ్దాల్లో నగదు చలామణి తగ్గడం ఇదే మొదటిసారని పేర్కొంది. దేశంలో ప్రజలు డిజిటల్ చెల్లింపులపై ఆధారపడడం పెరగడమే ఇందుకు కారణమని ఎస్బీఐ ఆర్థికవేత్తలు తెలిపారు. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణాత్మక మార్పులకు లోనవుతున్నట్టు వారు వెల్లడించారు.